Machilipatnam fish aquarium. నా చిట్టి తల్లి వచ్చేసావండి. ఎల్లు, అదిగో అందరూ చూస్తున్నారు, ఫిష్లు చూస్తున్నారు కదా, ఎల్లు దా. అదిగో చూసావా, ఫిష్ ఎక్వేరియంకి వచ్చాం మనం. ఎక్కడిది? అదిగో ఫిష్లు, అదిగో భలే ఉన్నాయి కదా ఫిష్లు. చిట్టి తల్లి అదిగో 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 ఫిష్లు భలే, వా భలే కలర్ఫుల్ గా ఉన్నాయిరా ఫిష్లు. అమ్మా అక్కడ కూడా ఉన్నాయా? అదిగో. ఏ మచిలీపట్నంలో ఎప్పుడు ఎగ్జిబిషన్ పెడతారు, ఈసారి ఫిష్ ఎక్వేరియం పెట్టారు. ఈ బుల్లి బుల్లి ఫిష్లు భలే ఉన్నాయి. శివయ్య, శివయ్య దగ్గర ఫిషెస్.
మా బాబా పెట్టాలంటే బాబా శివయ్య.
ఆ శివయ్య పేరేంటి? ఆ ఓం నమ శివాయను.
ఓయా శివయ్య.
ఏ చిన్న చిన్న కలర్ కలర్ చిన్న చిన్న ఫిష్ భలే ఉంది. అమ్మో పట్టుకోకూడదు. అదిగో అక్కడ కూడా ఉన్నాయి. లైటింగ్ లేదు దీంట్లో.
భయం వేస్తుందయ్యా.
దీంట్లో బ్లాక్ ఫిష్లు ఉన్నాయి కనిపించి.
అయ్యో
ఇక్కడ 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 ఉన్నాయి, ఈ చివర ఉన్నాయి, ఆక్సిజన్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ అర్జున్ ఇక్కడ ఇదిగో ఆ చివరమ్మా, అదిగో బుల్లి బుల్లి ఫిష్లు.
బయట భయం వేస్తున్నాయా?
అది పట్టుకో చిట్టి తల్లి, నువ్వు కూడా పట్టుకుంటావా? వెళ్ళి పట్టుకో, జాగ్రత్త, స్లోగా. ఏ జాగ్రత్త అమ్మా. ఏ అనన్య, ఫిష్ కలర్ ఏంటి? ఈ ఫిష్ కలర్ ఏంటి? Very good. ఇది ఇది ఆరెంజ్. ఈ ఫిష్ పేరేంటో తెలుసా? ఏమండి ఏమండి? భలే ఉంది కదా ఈ ఫిష్. చూడు చూడు ఎలా ఉంది, భలే ఉంది.
మాకు ఉన్నాయా?
అది చిన్న నీ దగ్గరికి వచ్చేస్తుంది ఫిష్. కొరికేస్తుంది కొరికేస్తుంది. అయ్యా అక్కడ కూడా ఉన్నాయా? ఇది ఫిష్ ఎక్వేరియం కదా, అందుకే ఇదంతా ఫిషెసే ఉన్నాయి. ఏ సోజీ హాయ్. ఎక్కడున్నాయి? అక్కడ ఫిష్లు ఉన్నాయా?
ఇది ఒకటి ఉంది.
భలే రకరకాల ఫిష్లు ఉన్నాయి. ఫిషెస్ పేర్లు అయితే తెలియదు కానీ ఫిష్లు అయితే చూస్తున్నాము. సౌజన్య ఫిష్ పేర్లు ఏంటో తెలుసా? మా ఇంట్లో ఫిష్ ఎక్వేరియం ఉంది కానీ ఆ ఫిష్ చచ్చిపోయాక ఎక్వేరియం తీసేసాం వీళ్ళ దెబ్బకి.
ఏం టచ్ చేస్తే పరిగెత్తుతున్నాయా?
షార్క్
ఏంటిది ఏంటిది?
Shark shark
shark.
చిన్ని షార్క్ యూనిటీగా ఉన్నాయి బాగా.
అవునా? మనం టచ్ చేస్తుంటే అవి పరిగెత్తుతున్నాయి చూసారా? అదిగదిగో అదిగదిగో కదులుతున్నాయి.
అమ్మాయి
హాయ్ లో పెడతా. అమ్మో ఎంత పెద్ద ఫిష్, భలే ఉంది,
చేపుతుందమ్మా.
బాగుందా? ఏ ఇక్కడ కూడా ఉన్నాయి. Fish aquarium Machilipatnam. చిట్టి తల్లి, చిట్టి తల్లి,
అసలు చాప ఇంకుంది, దాని తోక చూడు ఎంత ఉందో.
ఎక్కడా చాప కనిపించట్లేదే.
ఇదే నల్లది, ఇదిగో ఆ నల్లగా ఉంది.
కనిపించింది కనిపించింది.
అసలు చూడు ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇదిగో తోక, ఇదిగో ఇదిగో కదా.
ఆ కాదు, బుడ్డిగా ఉంది బాడీ, చిన్ని బాడీ పెద్ద తోక.
అక్కడ కూడా అక్కడ కూడా ఉంది, అదిగో ఇదిగో అక్కడ కూడా ఉంది, అదిగో అదిగో.
దీంట్లో ఒకటి దూరింది అనుకోండి, వైట్ది చిన్నిది
బుల్లిది ఇప్పుడే పుట్టినట్టుంది.
కూర్చుండ్రు దాంట్లో.
కనిపించట్లా.
తోక ఒకటే ఆడిస్తుంది.
అదిగో అదిగో ఇదిగో దీంట్లో ఉంది, అదిగో అదిగో అదిగో. అది చెట్టులో దాక్కుందాం, అది ఫిష్ చెట్టులో దాక్కుంది. అదిగో అదిగో కనిపించిందా?
మేటి కూర్చుని
అదిగో అదిగో హే చిట్టి తల్లి, చిట్టి తల్లి.
లాకే లాకేస్తావా? అదిగో ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి. లావణ్య
వినాయకులు భలే ఉన్నారు, వాయిస్తున్నట్టుగా తబలాలు వాయిస్తున్నట్టుగా అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడైతే షాపులు పెట్టారు లైన్ గా. ఏ అనన్య షాపింగ్ బ్యాంగిల్స్
చిన్న చిన్నవి ఉన్నమ్మా.
చిన్న సైజు లేవమ్మా, నీ సైజు లేవు, అన్ని పెద్ద సైజు ఉన్నాయి. Selfie selfie video. ఆ ఫ్రేమ్ బాగుంది.
నాకు తెలియదు. రా
ఎవరు?
పండుగాడు.
అదిగో నీ పక్కనే ఉన్నాడు రా.
అరే అక్క చెల్లెలు అన్నదమ్ముల మధ్య మంచి మధ్యలో
పర్వాలేదులే.
నువ్వు ఆగక్క, నువ్వు తీమాక
మా తమ్ముడు, మా అక్క, మా మరదలు, మా చెల్లి, మా పిల్లలు, మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ పాప అందరూ ఎగ్జిబిషన్కి వచ్చాం. నేను you dialogue
బాగా దేని డబ్బులు పక్కానని చెప్తా. డబ్బులు పక్క ఇవన్నీ ఏంటి డబ్బులు వదిలించుకోవడానికి ఎగ్జిబిషన్ అండ్ ఫార్టీ అది పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, చూపించుకోవాలి కదా.
ఏంటి ఒక బాల్కి ఫార్టీనా? ఓకే ఓకే ఓకే.
ఆ తమ్ముడు తెలుసుకునే పని అవదు, అందుకని భర్తను తెలుసుకోవాలి.
మీ ఆవిడ చేత కొట్టించమంటావా? మీ ఆవిడ చేత కొట్టించమంటావా?
నక్క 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 నక్క. ఇప్పుడు ట్వంటీ అన్న వచ్చింది. ఎంత ఇప్పుడు టికెట్?
ఇప్పుడు కొట్టినందుకు ఏమొచ్చింది?
కాదు,
సాటిస్ఫాక్షన్ వచ్చింది.
ట్వంటీ రూపీస్ మిగిల్చింది.
అవునా, నిజంగానా?
కాదు, సాటిస్ఫాక్షన్ వచ్చిందని.
ఇక్కడైతే పచ్చీస్ కాయలు ఆటలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదైతే నెంబర్ నెంబర్ వేయడమే. ఇదైతే ఏరా ఏ నెంబర్ అయితే ఆ నెంబర్ వేయడమేరా.
నువ్వేవే పెద్ద
ఏం ఆడుతున్నారు? ఏం గేము
అంటే పెద్దక్క కదా అందరికన్నా పెద్ద పెద్ద పచ్చీసులు ఆడి
డైస్ గేమ్ వేస్తారు కదా, ఇవన్నీ ఇవన్నీ కౌంట్ చేసి
అంటే? అంటే ఏదైనా పర్వాలేదు అయితే అక్క భారీ నెంబర్ కొట్టవే.
చిన్న పచ్చిసే.
చిన్న పచ్చీసా
ఆ నెంబర్ కౌంట్ చేయండి.
నాలుగు ఎనిమిది
ఫోర్ ఎయిట్
అక్క
పన్నెండు కొంచెం కింద
ట్వెల్వ్
మంచి బిందు పట్టక్క, ఇంట్లో బిందు లేదు,
పన్నెండు పదిహేడు
పదిహేడు అంట. పదిహేడు ఏ నెంబర్ ఉంది?
గాడిద గుడ్డు ఉంది.
పదిహేడు. బ్రషా? ఏంటి బ్రషా? అక్క టూత్ బ్రష్ వచ్చిందే నీకు రోజు బ్రష్ చేసుకోవడానికి.
బ్రష్ ఆప్షన్స్ ఏమైనా ఉంటే ఏమంటారు ప్లీజ్ రా. ఏంట్రా అది అన్యాయం?
ఇదేదో అడుగుతుంది చూడండి. స్కెచ్ వేసుకుంటే కాదు
ఏది వచ్చిందా? ఏమి రాలేదా? బ్రష్లు వచ్చినాయి అంటే బ్రష్లు వచ్చినాయి అంటరా.
ఏ
ఈ ఎగ్జిబిషన్ కి స్పాన్సర్ ఎండూరి నవీన్ గారు. ఈ అబ్బాయి బ్యాంకులో జాబ్ చేశాడు. ఎవరికైనా బ్యాంకులో లోన్ కావాలంటే ఈ అబ్బాయిని సంప్రదించండి.
ఫ్రీ పబ్లిసిటీ లాగా ఉంది.
నేనా?
అక్క నువ్వు వీడికి ఇగో తమ్ముడు టచ్ అయితే పది
ఇది నొక్కలేదు నవీను.
ఇప్పుడు ఇప్పుడు దాకా ఇదైంది.
రూపాయలు.
అది కాదు కాదు కాదు. అయ్యా,
వీడియో తీస్తారా వీడియో?
అరే మీ ఆవిడ తీసినప్పుడు వీడియో వచ్చిందిరా, నేను తీసినప్పుడు వీడియో రికార్డ్ అవ్వలేదురా.
సే నువ్వు వేసినప్పుడు ఉంది చూడు, ఆఫ్ చేసి చూడు.
సరే చూ సరే చూద్దాను.
ఏమే ఒక చోట ఓడిపోయినప్పుడు మళ్ళీ అదే ప్రదేశం
అక్కేసినప్పుడు ఆఫ్ అయిపోయిందేమో.
అయ్యో
ఇంకో రెండు అడుగులు వేస్తే పక్కన వేసి కదా.
ఇప్పుడు ఎందుకు ఏమొచ్చినాయో చెప్పండి.
రెండు సార్లు బొక్క
అయ్యో
పట్టువా.
ఇదే ఇంట్రెస్టింగ్ ఉంది. అదే ఉంది.
ప్రశ్నలు వచ్చినాయి.
డబ్బులు బొక్క.
ఇదిగో అక్క,
ఏంటి నాకు కూడా ఇంకో ఛాన్సా?
ఇదిగో బాగుంది.
కరెక్ట్గా ఈ బిస్కెట్ అయితే బిస్కెట్, చాక్లెట్ చాక్లెట్.
అయ్యో ఏమండి నన్ను తలుచుకునే మాత్రం ఏమాకండి. అయ్యో చిచ్చి, జస్ట్ మిస్ అండి. అయ్యా వద్దొద్దు, నువ్వు వేయరా, నువ్వు హైట్గా ఉన్నావు కదా, నీకు ఏదన్నా వస్తుందిరా వేయరా.
చాలు
నవీన్ మా తమ్ముడు ఏమని మాక ఏమి రాకపోతే ఆ చెప్పాను లేరా తీయి.
స్లోలీ
అటు ఇటు కాదు, అటు చూడు.
నవీన్ లవ్లీ ఏ పొట్టి ఏం తిన్నా
కమాన్ నవీన్ కమాన్. అయ్యో ఏంట్రా?
దూకుడు ఎక్కువ. ఆ మాత్రం ఉండాలి, యూట్యూబ్ స్టార్ కదా.
Okay ready?
ఆ రెడీ.
ఇంకో ఛాన్స్ ఇస్తారా?
ఆ చాలు దామ్మా, వంద అయింది ఇక్కడ.
కొడుతున్నారు అసలు ఫస్ట్ టైం.
అది అది అది
ఏదేది కాటం రాయుడా నవీను, కాటం రాయుడా?
అదే యా యా అన్ని రైళ్ళు
ఏంటి వెళ్తలేదా
గబ్బర్ సింగ్ కాటన్ కాదు, గబ్బర్ సింగ్
ఏంటేంటి మళ్ళీ చెప్పు డైలాగు.
గబ్బర్ సింగ్
ఏ డ్యాన్స్ చేస్తావు ఇప్పుడు? గబ్బర్ సింగ్ డ్యాన్స్.
కాలేజీకి తీస్తున్నా.
అసలే పవన్ కళ్యాణ్ ఫ్యాను.
బాబు? నువ్వు కొట్టానా? ఒకటి సక్సెస్ఫుల్. కరెక్ట్గా
Very good shot.
అదిందా?
రెండు విజయవంతంగా అయినాయి పవన్ కళ్యాణ్.
రెండు. నెక్స్ట్
నెక్స్ట్ ఎవరు? దామ్మా వన్
హైట్ సరిపోపోయిన సాహసం చేస్తున్నాడు మా తమ్ముడు.
ఆగు, నొక్కమన్నప్పుడు నొక్కు.
నా బిడ్డను ఎక్కించుకుని, నా చిట్టి తల్లిని ఎక్కించుకుని. అవునాయనో
కరెక్ట్గా
చేస్తున్నాడు.
ఇంకా రెండు ఉన్నాయి ఛాన్స్. పడిందా?
మొత్తం సిక్స్ కదా, ఫోరే అయినాయి.
కోరే కానీ
ఇంకోటి ఉందా?
బాబు ఇది కాకుండా ఇంకోటి.
రెడ్ అని చూడండి, రెడ్ దగ్గర ఎక్కువ ఉన్నాయి.
ఆగాగు, కరెక్ట్ కొట్టవే.
అక్క గుంపు గుంపు చూసుకుంటే అయిపోయిందా?
ఈ బాల్
ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్.
తీసే లేదు.
ఫిఫ్టీ ఫిఫ్టీ తగలాలి, సెంటర్లో తగలేలాగా వెయ్యి.
ఆ ట్వంటీ
ఓహో
ట్వంటీ ఫైవ్
ట్వంటీ ఫైవ్ కే లేదు అక్కడ. ట్వంటీ ఫైవ్ ఏం లేదా?
ఫిఫ్టీ.
అరే బ్యాక్ నుంచి తీరా.
లియా ఆగాగు లియా, స్టార్ట్.
థర్టీ ఫైవ్ రావాలి, ఓకేనా? థర్టీ ఫైవ్ వన్ వేసేయండి. థర్టీ ఫైవ్ రావాలంటే
అంటే థర్టీ ఫైవ్ రావాలంటే ఆరు ఆరులో వేయాలి కదా.
ఏ అందరూ క్లాస్ కొట్టండి రా, అందరూ క్లాస్ కొట్టండి.
బోయ్ చూస్తుండే ఏకంగా డెప్పో బొచ్చ వచ్చేలా ఉంది.
Ten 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 fourteen
ఏమే నీకు ఎన్నిసార్లు నేర్పించా మ్యాథ్స్, మళ్ళీ ఏంటి రాంగ్ వేస్తున్నావు?
ఏ ఎయిటీన్ ఎయిటీన్ పాయింట్స్ వచ్చినాయి. ఆగు, ఎయిటీన్కి ఏమొచ్చినాయి చూడు అక్కడ. లేకపోతే ట్వంటీ వన్ అలాగా ఇక్కడ పడాలి.
Last ball
అయ్యా అయ్యో
eighteen plus full.
ఏంటి అది కూడా చెప్పానా?
వచ్చి
బొచ్చా దామ్మా నాకు పెట్టు నా తల్లే,
రోజు అన్నం పెట్టమంటావా?
రోజు నాకు దాంట్లోనే కూడిగా.
హాయ్ జును, మనస్వి హాయ్ చెప్పురా.
మనస్వి మనస్వి
మనస్వి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు.
పట్టుకోమాకండి, కరెంట్ షాక్ కొట్టిద్దంట ఆ రాడ్కి.
మనస్వి మనస్వి మనస్వి
బయటికి యాభై రాసుకోలేము ఆయన మరి.
అదొకటే కూర్చుంటుందంట, అది నా కూతురు.
రే రే
మనస్వి
హాయ్, అరే హాయ్ చెప్పండి రా తల్లులు. నువ్వెందుకు దాని చుట్టూరా తిరుగుతున్నావు?
ఉన్నా
హాయ్ మనస్వి, జును,
మనస్వి ఫస్ట్, మనస్వి
చెర్రీ పండు, ఏ చెర్రీ.
అది ఐరన్.
మనస్వి కార్ పట్టుకో, మనస్వి కార్ పట్టుకో, కార్ ముందు ముందు పట్టుకో,
మనస్విని పట్టుకో, ఇదిగో అది పట్టుకో, అది పట్టుకో.
అది పట్టుకో, అది పట్టుకో. Very good. రెండు చేతులతో, రెండు చేతులతో, రెండు చేతులతో. చిటి తల్లి
పట్టుకో మనకి పట్టుకో.
రోజీ అజిగు జిగు జిగు ఫ్రెండ్స్ సెట్ మాల అదే కొత్త మాలైనా
ఏ
వందరు వస్తే మందేం లేదు, అంతా ఆడే.
గుడివాడ వస్తే
అక్కడ ఏం లేవైనా
నవీను
చంటుడా హాయ్ చెప్పు. హాయ్.
చిచ్చి. అరే నిజమే అనుకుంటా.
ఇది కూడా వీడియోలో పడుతుంది. ఎవరికో అమ్మాయికి పెడుతున్నట్టు వస్తాయి.
అమ్మ మాకు డౌట్.
ఏంటంటే మళ్ళీ చెప్పు. మా ఒక పని కూడా చేయరా? ఏరా నువ్వు?
ఇదిగో. ఒకసారి
అయ్యా
అమ్మాయి వీడియో తీస్తా.
రోజీ
మళ్ళీ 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 మళ్ళీ.
రోజీ రోజీ యాశాలు
అటు వెళ్ళాకిచ్చిందిరా.
అయ్యో, ఇటు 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 ఇటు.
రోజీ ఇక చాలు ఈ జన.
మసిలిపట్నం ఫిష్ ఎక్కారు, అయిపోయింది. బాయ్ బాయ్, ఇంటికి వెళ్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.